హైదరాబాద్ శివార్లోని నారపల్లి నల్లమల్లారెడ్డి కాలేజీలో Hack for Bharat build for the world కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఎస్సి హెడ్ డాక్టర్ రాజు మాట్లాడుతూ ఎస్ఐహెచ్ అనేది దేశవ్యాప్తంగా వివిధ మంత్రిత్వ శాఖలు, పరిశ్రమలు మరియు ప్రభుత్వ సంస్థలు సమర్పించే క్లిష్టమైన సవాళ్లను పరిష్కరించడానికి విద్యార్థులకు ఒక శక్తివంతమైన వేదికగా పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హలో అన్నస్వామి చెప్పండి. జర ఆగయ్యప్ప.
పిల్లల యొక్క సృజనాత్మక బయట పెట్టేదాన్ని, వాళ్ళ స్కిల్స్, వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్ని బయటికి తీసుకొచ్చేదాన్ని హ్యాకథాన్ అంటారు. ఇది హార్డ్వేర్ ఎడిషన్ అయితే ఐదు రోజులు ఉంటుందండి. అండ్ సాఫ్ట్వేర్ ఎడిషన్ అయితే రెండు రోజులు ఉంటుంది. వాళ్ళు కంపెనీ కంప్లీట్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ స్టేట్మెంట్ మీద సొల్యూషన్ ఎట్లా ఐడెంటిఫై చేయాలో, దాన్ని ఎట్లా తీసుకురావాలో using different tools, different skills. యాక్చువల్గా హ్యాకథాన్ అంటే ఏంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిందండి. ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఈ గవర్నమెంట్ నుంచి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్, ప్రైవేట్ సెక్టర్ నుంచి వచ్చిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అన్నిటినీ దాన్ని పరిష్కరించాలి అంటే యంగ్ మైండ్స్ కావాలని చెప్పేసి స్టూడెంట్స్కి ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ యంగ్ మైండ్స్ వాళ్ళ యొక్క తెలివితేటలు ఉపయోగించి ఆ, ఆవిష్కరణ చేస్తారండి. దీన్ని హ్యాకథాన్ అంటారు యాక్చువల్గా.
దానివల్ల పిల్లలకన్నా బెనిఫిట్స్ ప్రాబ్.
నా పేరు డాక్టర్ రాజు అండి, Head of the department computer science. And ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్కి single point of contact, and I'm very proud
to be a part of this Nallamallareddy Engineering College and thank I thank the management I thank the management for giving this opportunity to be as a spark for the Smart India Hackathon.
Telugu.
So యాక్చువల్గా ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయిందండి. So in collaboration with A I C T E, Ministry of Education. So last time మనకు ట్వంటీ ట్వంటీ త్రీలో హార్డ్వేర్ ఎడిషన్ వచ్చిందండి. So we hosted that, and ఈసారి మనకు సాఫ్ట్వేర్ ఎడిషన్ వచ్చింది. అసలు హ్యాకథాన్ అంటే ఏంటి అంటే, so problem statements various industry నుంచి, గవర్నమెంట్ సెక్టర్స్ నుంచి, ప్రైవేట్ సెక్టర్స్ నుంచి డిఫైన్ చేస్తారండి. ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్కి పిల్లలు వాళ్ళ నాలెడ్జ్ యూజ్ చేసి, వాళ్ళ స్కిల్స్ యూజ్ చేసి, ఇన్నోవేటివ్ పద్ధతిలో వాళ్ళు ఆ, దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. ఈ హ్యాకథాన్ని ఏఐసిటిఈ వాళ్ళు ప్రారంభించారు ఈ for organizing software edition actually. So టోటల్గా ఇండియా వైజ్ అరవై సెంటర్లు ఇచ్చారండి, అరవై నోడల్ సెంటర్లు. అరవై నోడల్ సెంటర్లో నలభై రెండు వచ్చి హార్డ్వేర్ ఎడిషన్ ఆర్గనైజ్ చేసేదానికి అండ్ మిగతా వచ్చి సాఫ్ట్వేర్ ఎడిషన్ ఆర్గనైజ్ చేసేదానికి. సో మా కాలేజు ఆ సాఫ్ట్వేర్ ఎడిషన్ ఆర్గనైజ్ చేసే దాంట్లో one of them one one among them అండి. సో ఇది కాకుండా ఏంటంటే మన దగ్గర టోటల్ ఇరవై టీమ్స్ వచ్చినాయి కాలేజ్కి. ఈ ఇరవై టీమ్స్ ఎక్కడంటే various states of from India actually. So పెద్ద పెద్ద యూనివర్సిటీస్ నుంచి పిల్లలు ఇక్కడికి వచ్చి they are attending this grand finale. So టోటల్గా నాలుగు ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. అది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ నుంచి వచ్చాయండి. అండర్ this మళ్ళీ రెండు డిపార్ట్మెంట్లు మనకి ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఇచ్చాయి. ఒకటి వచ్చి మెరైన్ డిపార్ట్మెంట్ అండ్ ఇంకొకటి వచ్చి మన ఓషన్ డిపార్ట్మెంట్. సో ఈ నాలుగు ప్రాబ్లమ్ స్టేట్మెంట్కి ఒక్కొక్క ప్రాబ్లమ్ స్టేట్మెంట్కి ఐదు టీములు చొప్పున మనకి ఇచ్చారు. ఈ ఐదు టీంలలో ఒక టీం మాత్రమే విన్నర్ ఉంటుందండి. సో నాలుగు ప్రాబ్లమ్ స్టేట్మెంట్లు కాబట్టి నలుగురు విన్నర్స్ వస్తారు. ఈచ్ విన్నర్కి మనము one point five lakhs as a winner prize money కేటాయిస్తామండి.